తలలో ఉంచినట్టయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా, నీకు వందనాలు. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే. వేల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అయితే దేవుని కలిగి ఉండడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇదినం తండ్రి వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా వాక్యం ద్వారా బహు స్పష్టముగా మీరే మాట్లాడారు. వినగల చెవి, గ్రహించగల మనసు మీరే తండ్రి మాకు అనుగ్రహించి మేము పొందమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా సంపూర్తిగా నీ వాక్యమే అయ్యా తండ్రి మాకు జీవపు వెలుగులోనికి నడిపించింది, జీవాహారమై ఉంటున్నా కానీ వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నిజముగా ప్రతి బిడ్డను సిద్ధపరచి మహిమ పొందమని తండ్రి సంపూర్తి ముందున్న సమయంలో తోడే ఉండాలి. మరుగుపరచి మీరు మాట్లాడి మాత్రమే మహిమ పొందు. సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య ద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వల్ల మన జీవితంలో ఏ రీతిగా ఉంటుంది అంటే, మనకిచ్చిన వాగ్దానాలు నిజముగా రోజులు గడుస్తుండగా ఏ రీతిగా ఉంటుంది అంటే, మనలో తెలియని ఒక భయం అనేది కలగడం ప్రారంభిస్తూ ఉంటుంది. ఎందుకు ఆ రీతిగా భయపడుతూ ఉంటాము అంటే ఎందుకు ఆ రీతిగా భయపడుతుంటాము అంటే ప్రేమైన వాళ్ళరా, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందో లేదో. ఎందుకంటే వాగ్దానం వచ్చి ఎన్ని రోజులైంది కాబట్టి నా జీవితంలో వాగ్దానం నెరవేర్చబడుతుందో లేదో. ఒకవేళ ఈ సంవత్సరం కూడా అయిపోవస్తూ ఉంది కాబట్టి నా జీవితంలో వాగ్దానం నిజంగా నెరవేర్చబడుతుందా లేదా అన్న భయము, ఆందోళన మనకు కలుగుతూ ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే మరి సమయం అయిపోతుంది కదా, అసలు పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు కదా. అంటే వాగ్దానము సంబంధించిన ఆశీర్వాదం మరైతే దేవుడు ఏదైతే ఇస్తానన్నాడో అది కనపడడం లేదు, మరి రోజులు అయిపోతున్నాయి, మరి వాగ్దానం నెరవేర్చబడుతుందా లేదా అన్న భయము నిజంగా మనలో కలగడం ప్రారంభిస్తుంది ప్రతి ఒక్కరిలో. అయితే దేవుడు ఈరోజు తాను మాట్లాడుతున్న మాట నిజంగా ప్రేమైన వలన ఏమని చెప్తున్నాడంటే, దేవుడు ఏదైతే వాగ్దానం ఇస్తాడో అది ఎప్పటికీ కూడా ఆయన మరిచిపోని దేవుడు అంట ప్రేమ. ఆ వాగ్దానాన్ని అంట దేవుడు ఎప్పుడు కూడా మరిచిపోడు. అంత మాత్రమే కాకుండా బైబిల్ ఒక మాట రాయబడి ఉంటుంది, ఇందులో పొల్లైనను సొన్నైనను తప్పిపోదు. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలు కాబట్టి. కాబట్టి దేవుడు ఏ రీతిగా చెప్తాడు అంటే, ఆయన ఇచ్చిన వాగ్దానము ఎప్పటికీ తప్పిపోదు. అంత మాత్రమే కాకుండా చిన్నది కూడా తప్పిపోదంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఇది చేస్తాను, అని చెప్పి పర్వాలేదులేండి ఈ కొద్దిలో అడ్జస్ట్ కాండి అని చెప్పే దేవుడు కాదు ప్రేమైన వలన. మనము సేవిస్తున్న సర్వశక్తిమంతుడైన దేవుడు. ఇప్పుడు మేము విశ్వాసాన్ని బలపడినట్లుగా దేవుడు వాక్యం ద్వారా మనతో ఏ రీతిగా మాట్లాడతారు. తాను ఇచ్చిన వాగ్దానం ఇటువంటిది. నిజంగా ఆ వాగ్దానం హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ నెరవేర్చబడిందా, ఏమైనా కొంచెమైనా తగ్గిందా అనే వాక్య ఒక వాక్యం నుంచి మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమ. హల్లెలూయా. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
హల్లెలూయా. ఇక్కడ రాయబడిన ప్రవచనం ఎవరి గురించి అంటే మనందరికీ తెలుసు ప్రేమైన వారారా. సాక్షాత్తు జీవము కలిగిన యేసయ్య మరి రాకముందు కొన్ని వేల సంవత్సరాల కిందట యెషయా ప్రవక్త పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీదకి రాగా ఆ రీతిగా చెప్పడం ప్రారంభిస్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెడతారు అని చెప్పాడంట. చెప్పడం ప్రారంభించాడు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, ఒకవేళ అంటే కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ ప్రవచనం అనేది రావడం జరిగింది. తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అంటే, దేవుడు అంత గ్యాప్ వచ్చింది కాబట్టి ప్రవచనాన్ని ఏమైనా మర్చిపోయాడా? మొదటిగా మనం చూడాల్సి. రెండోది, మనం చూస్తున్న ఒక పదం మాత్రమే మేము దాన్ని ఈరోజు వాక్యంలో ధ్యానించబోతున్నాం. అదేంటంటే ఆశ్చర్యకరుడు అనే మాట. అక్కడ రాయబడిన ఫస్ట్ పదమే ఆశ్చర్యకరుడు అని. మరి అన్ని సంవత్సరాలు అయింది కదా, ఒక రకంగా వాగ్దానాన్ని మర్చిపోయింటాం కదా, కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడా కాదా, లేకపోతే ఆయన చెప్పిన మాట నెరవేర్చబడిందా లేదా అన్నది ఈ దిన వాక్య భాగాల నుంచి చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వల్ల. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనం నుంచి ముప్పై రెండు వరకు.
ఆరవ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తులారా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల రాయబడిన మాట ఏ రీతిగా ఉంది అంటే అంటే ఇక్కడ మనం ఒకవేళ ఇరవై ఏడవ వచనంలో చదివితే, యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల కన్యక అనే మాట రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఎందుకు నేను ఆ మాటను హైలైట్ చేస్తున్నాను అంటే, ఆయన ఆశ్చర్యకరుడు. ఏ రీతిగా ఆయన భూలోకానికి వచ్చాడు అంటే అందరిలాగా కాదు ప్రేమైన వారులారా, అందరిలాగా కాదు. ఎవరైనా మ్యారేజ్ అయిన వారికి సంతానం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ చూస్తే అందుకే బైబిల్లో రాయబడింది, కన్యకైన మరియ వద్దకు దేవుని చేత పంపబడిన అన్న మాట కనపడుతుంది. అంటే నేను ఏం చెప్తున్నానంటే అక్కడ రాయబడిన మాట యెషయా గ్రంథంలో ఆయన ఆశ్చర్యకరుడు. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, ఆయన ఆశ్చర్యకరంగానే ఈ లోకానికి రావడం ప్రారంభించాడు. అందుకే ఆమె అంటది కదా, అయ్యా నేను పురుషుని ఎరగని దానను, ఇది నాకెలాగూ ప్రాప్తించును లేకపోతే కలుగును అన్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే ఆయన మామూలుగా అందరు ఏదైనా అన్ని మాదిరే ఉంటే అది మామూలు అవుతుంది. కానీ బహు కానీ బహు ఆశ్చర్యంగా ప్రేమైన వాళ్ళరా దేవుడు ఏం చేశాడు? కన్యకకు పుట్టి ఆయన ఆశ్చర్యకరుడు అని నిరూపించడం ప్రారంభించాడు. అంటే తాను ఏమి చెప్పాడో ఆ రీతిగా ఆయన ఈ లోకానికి రావడం ప్రారంభించాడు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు కాబట్టి ఆశ్చర్యకరంగానే రావడం ప్రారంభించాడు. ఇంకా చూద్దాం ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు ఏ రీతిగా ఉన్నాయో మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా. అదే లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై ఒకటి వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
ఆ దినములయందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా మరొక ఆశ్చర్య కార్యం మనం చేయడం దేవుడు ఏ రీతిగా ఆయన ఆశ్చర్యకరుడు అంటే, ఆయన ఇంకా కడుపులో ఉండగానే, మరియ గర్భములో ఉంటుండగానే, ఎంత ఆశ్చర్యం అంటే ఎవరైనా సరే మామూలుగా మనం చూస్తూ ఉంటాం ప్రేమైన వాళ్ళ, మరి ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ వెళ్ళి ఎవరికైనా వందన వచనం చెప్తే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్న గర్భంలోని శిశువు గంతులు వేస్తాడంటే ఎక్కడ జరగదు ప్రేమైన వాళ్ళ. ఇటువంటి కార్యం ఎక్కడ కూడా జరగదు. కాబట్టి ఇదేంటి ఆశ్చర్యం ప్రేమ వాళ్ళ. ఇదేంటి యేసు ప్రభు ఇంకా ఆమె కడుపులో ఉన్నాడు. ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఈమె మామూలుగా వందన వచనం చెప్తుండగానే ఏం జరిగింది అంట అంటే, ఎలిజబెత్ కడుపులో ఉన్న శిశువు గంతులు వేశాడు అన్నాడు. హల్లెలూయా. మరొక అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆయన ఆశ్చర్యకరుడు అని అంటే ఎంత ఒక్క విషయంలో కూడా ఒక్క విషయంలో కూడా దేవుడు తన ఆశ్చర్యకార్యాన్ని నిజంగా ప్రేమ ఏదో కొద్దిగా చేసి వదులుదాంలే అన్నట్లుగా దేవుడు ఎక్కడ కూడా లేడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అనేక సార్లు మనం అనుకుంటుంటాం కదా, అయ్యా నా వాగ్దానం ఉంది, నా జీవితంలో ఇది నెరవేర్చబడుతుందా లేదా అని. అయితే దేవుడు చెప్పిన వాగ్దానము ఎంతగా కరెక్ట్గా ఉంటుంది అంటే, ఆయన చెప్పిన ప్రతి మాట కూడా నిజముగా ప్రేమైన వాళ్ళ ఏ మాత్రము కూడా ఒకవేళ ఇన్ని రోజులైంది లేకపోతే ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి అప్పుడెప్పుడో చెప్పాము ఎవరికి గుర్తుంటుందిలేండి, కాబట్టి కొంచెం అటు ఇటు అయినా సరే ఏదో ఒకటి జరిగిపోతుందిలే అన్నట్లుగా లేదు ప్రేమైన వాళ్ళ, అన్నట్టుగా లేదు. యెషయా గ్రంథంలో ఏ రీతిగా దేవుని చేత మరి దేవుడు చెప్పాడో ఆయన ఆశ్చర్యకరుడని, నిజముగా ఆయన ఆశ్చర్యకార్యాలు ఆశ్చర్యకరుడుగానే ఉంటున్నాడు ప్రేమ. హల్లెలూయా. అంటే దేవుడు చెప్పిన మాట విషయంలో ఎంత పర్ఫెక్ట్గా, లేకపోతే ప్రతి పొల్లు సున్నా కూడా దేవుడు గమనిస్తున్నాడా అన్నట్లుగా ఉండడం ప్రారంభిస్తూ ఉంది ప్రేమ వల్ల. హల్లెలూయా. ఏ మాత్రము కూడా ఏ మాత్రము కూడా పక్కకు రాలేదు ప్రేమ వల్ల. ఎన్ని సంవత్సరాలు అయింది కదా, ఇప్పుడు ఏమవుతుందిలే కాదు ప్రేమ వల్ల. మనుషులైతే ఒకవేళ అనుకుంటారు కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత, అయ్యా పలానప్పుడు నువ్వు పలానా మాట చెప్పావు చేస్తావా అంటే నిజంగా ఏ రీతిగా ఉంటున్నారు అంటే చేయొచ్చు, లేకపోతే కొంత అటు ఇటు చేయొచ్చు, లేకపోతే అస్సలు చేయకుండానే పోవచ్చు. ప్రభువా మరి నీవెలా రీతిగా ఉంటావంటే, ఆ వాగ్దానం ఎప్పటి ఎప్పుడైతే దేవుని నోటిలోంచి బయటకు వచ్చిందో ఆ వాగ్దానాన్ని సంపూర్తిగా సంపూర్తిగా ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు ప్రేమైన వల్ల. హల్లెలూయా. అందుకే ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యం. ఆయన ఇంకా కడుపులో ఉంటుండగానే మరొక ఆశ్చర్యకార్యం. వందన మరియ వందన వచనం వింటుండగానే ఆమె అంటది, నా ప్రభు తల్లి నా దగ్గరికి వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించాను. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది మరియ ఎంత షాక్ గురి అయింటుందో ప్రేమైన వల్ల. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆమె అనుకోని ఉంటుంది, అయ్యా ఏ రీతిగా ఉంటుందో, ఏ రీతిగా నేను ఎలిజబెత్ గారిని మరి కన్విన్స్ చేయాలో, ఎందుకంటే ఏమ్మా నాకేమన్నా చెవులో పూలు పెడుతున్నావా, ఇంత వయసు వచ్చింది నాకు తెలీదా, ఓ స్త్రీ ఏ రీతిగా గర్భం ధరిస్తుందో, కాబట్టి నాకు అవన్నీ తెలుసు, నీకు ఎట్లా జరిగింది ఇది అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుందేమో, అప్పుడు నేను మొత్తం చెప్పాలనేమో, దేవదూత వచ్చింది, దేవదూత నాతో దేవదూత నాతో మాట్లాడింది, గాబ్రియల్ దేవదూత నాతో మాట్లాడాడు, కాబట్టి ఇదంతా చెప్పాలనేమో, నేను అక్కడికి వెళ్తే అక్కడి నుంచి రిప్లై వస్తుంది, నా ప్రభు తల్లి నా దగ్గరికి వచ్చుట ఎలాగూ ప్రాప్తించను. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు ప్రేమైన వాళ్ళారా. హల్లెలూయా. మరియా నిజంగా ఆశ్చర్యపోవడమే మరియ విషయంలో జరిగి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే దేవదూత రావడం ఏంటి, దేవుడు నా గర్భంలో రావడం ఏంటి, అదే ఒక ఆశ్చర్యం అయితే ఇప్పుడు నేను ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలి అని అనుకుంటుండగా దేవుడు మరొక ఆశ్చర్యాన్ని చేసడం ప్రారంభించాడు. నేను వందనం వచనం చెబుతున్నాగా ఆమె బంధువురాలు అనేక సార్లు ఆమె కలిసి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. కానీ అప్పుడు కూడా ఈ రీతిగా జరగలేదే, ఇదేంటి ఇంత ఆశ్చర్యం అనుకుంటారు ప్రేమైన వాళ్ళ. ఏం చెప్పాలని ఆమె అనుకుంటుంటే ఆమె ఉంటది, నా ప్రభు తల్లి నా దగ్గరకు వచ్చి నాకు ఎలాగో ప్రాప్తించారు. హల్లెలూయా. అంటే ఈమె ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అలా జరిగింది ఇంకొకటి. ఇంకా బాగా చెప్పాలి అంటే ఇంతవరకు చిన్న చిన్నగా ఉంటున్నది కాబట్టి మరియా ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె కూర్చోంటే ఒకవేళ పరిచర్య చేసేదేమో ప్రేమైన వాళ్ళ. ఇప్పుడు చూస్తే ఆమె అంటది నా ప్రభు తల్లి అంటే ఎంత ఘనతగా, అంటే ఏమీ కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఆశ్చర్యచకితురాలుగా ఉండడం ప్రారంభించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఆయన ఎవరు? ఆశ్చర్యకరుడు ప్రేమైన వాళ్ళ. ఇంకా ఆయన ఆశ్చర్యకార్యాలు ఏంటో కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిద్దాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము, మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళ మామూలు పర్సన్స్ కాదంట, వీళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు అని రాయబడి ఉంటుంది. సో బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలు కూడా తూర్పు దేశపు జ్ఞానుల గురించి రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళు. అంటే వారు కంపేర్ చేస్తూ సొలొమోను జ్ఞానం గురించి వీరికి ఈయనకు తూర్పు దేశపు జ్ఞానుల కంటే ఇంకా ఇంకా వీరికంటే అధికమైన జ్ఞానం ఉంది అని చెప్పినట్లుగా మనం పాత నిబంధనలో చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే ఏ రీతిగా ఉంది అంటే ప్రేమైన వాళ్ళరా, ఇంత జ్ఞానవంతులు వారు తూర్పు దిక్కున యేసుప్రభు నక్షత్రం చూసి ఎంతగా ఉంటుంది అంట అంటే వాళ్ళు యెరూషలేముకు వచ్చి మరి యెరూషలేములో హేరోదు దగ్గరికి వెళ్ళి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ, ఆయనను పూజించుటకు మేము వచ్చి ఉన్నాము అన్నారు. అంత జ్ఞానులు అంత దూరం ప్రయాణం చేసి వచ్చారు అంటే నిజంగా ప్రేమైన వాళ్ళ, ఆయన పుట్టుతుండగానే ఆకాశంలో ఏం జరిగింది? మామూలు నక్షత్రం కాదు ప్రేమైన వాళ్ళ. మామూలు నక్షత్రం అయితే మనం ఎక్కడుంటే అక్కడే ఉంటుందేమో, మనం ముందుకు వెళ్తే అది ముందుకు వెళ్ళేట్టు కనపడుతుంది. అంతేకాని నక్షత్రాన్ని చూస్తూ నక్షత్రాన్ని చూస్తూ ముందుకు వెళ్ళడము అంటే ఇంకా ఆ నక్షత్రం గురించి రాయబడిన మాట ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో ఇప్పుడు మనం చూడడం ప్రారంభిద్దాం. అది మామూలు నక్షత్రం కాదని నేను ఎందుకన్నానంటే మత్తయి సువార్త రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదువుకుంటే,
వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
ఈ నక్షత్రం ఏ రీతిగా ఉందంట, నడిపిస్తూ ఉందంట జ్ఞానులు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఎవరు అంటే ఆశ్చర్యకరుడు ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. అదే కదా బైబిల్ యెషయా గ్రంథంలో. మరి ఆయన కార్యాలన్నీ చూస్తే ఆశ్చర్యంగానే ఉంటాయి. అంటే దేవుడు చెప్పిన తాను చెప్పిన మాట కనీసం ఒక్క పొల్లు కూడా పక్కకు పోకుండా, ఏ మాత్రం కూడా దానిలోంచి జరగకుండా అక్షరాలా నెరవేర్చడం ప్రారంభించాడు. హల్లెలూయా. మరి అదే దేవుడు, అదే దేవుడు ప్రేమ. ఏ దేవుడు అయితే తాను చెప్పిన మాట ప్రకారం ఆయన ఆశ్చర్యకరుడు అని చెప్పాడో అదే ఆశ్చర్యకరుడు. ఇంకా మనం బైబిల్ ఎన్నైనా చూడొచ్చు అటువంటి ఆశ్చర్య కార్యాలను ప్రేమ. ఆయన ఆశ్చర్యకరుడుగానే ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ దేవుడు ఆ దేవుడు మరి అన్ని ఆశ్చర్య కార్యాలు నిజంగా మనం కొన్ని మాత్రమే చూసాం ప్రేమ. మరి తాను చెప్పిన మాట ఏ మాత్రము కూడా ప్రక్కకు పోకుండా ఆ రీతిగా ఉంటే మరి నీకే అదే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దాన విషయంలో మాట తప్పుతాడా? మాట తప్పుతాడా? కాబట్టి బాధపడదాం, ధైర్యం తెచ్చుకుందాం. దినములు గడుచుండగా దేవుని వాగ్దానం మార్పు ఉండదు ప్రేమైన వల్ల. అన్ని రోజులైంది యెషయా ప్రవచించి, ఇప్పుడు ఏముందిలే మామూలుగా వెళ్ళిపోదాం కానే కాదు ప్రేమ. ఆయన ఏమి చెప్పి ఉన్నాడో ఆ కార్యాలన్నీ కూడా ఆయన చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అటువంటి కార్యములన్నీ జరిగించుంటున్నాడు. మరి వాక్యం చూస్తున్న మన జీవితాల్లో, మీ జీవితాలలో దేవుడు ఏ వాగ్దానాలు ఇచ్చినాడో అవన్నీ కూడా ఆయన నెరవేర్చడానికి సమర్థుడు. అంత మాత్రమే కాకుండా ఏ మాట కూడా తప్పిపోకుండా దేవుడు ఇవ్వడానికి సర్వశక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మరి నమ్ముదాం, దేవుడు మనకిచ్చిన వాగ్దానం విషయంలో ఏది కూడా ఏది కూడా తప్పిపోదు ప్రేమ. అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడించుండగా ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో నింపబడి మరింతగా బలపడి వాగ్దానం కోసం ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు మనం పొందడం ప్రారంభిద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి.
నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. ప్రేమను బట్టి, నీ కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. జీవము కలిగిన దేవ, జీవ ప్రదాత, నీ ఘననామానికి వందనాలు. మీరు ఎంత ఆశ్చర్యకరుడో ప్రభా, మారని దేవుడు, మాట తప్పని వాడవు ప్రభా. అదే దేవుడిగా మిమ్మల్ని మీరు ప్రభా తండ్రి ఇప్పటికీ కూడా ప్రత్యక్షపరచుకొనబోతున్నానని వాక్యం ద్వారా మాకు తెలియపరిచినందు బట్టి వందనాలు. ఎంతమంది అయితే నాయన వారి వాగ్దానాల విషయంలో భయపడుతున్నారు, అయ్యా ఇది జరుగుతుందా ఇది జరగదా అన్నట్లుగా ప్రభు వారు ఉంటుండగా, అయ్యా మీరు చెప్పిన ఏ మాట కూడా అయ్యా నిరర్థకము కాని అని రాయబడిన నీ మాటను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు ఎంతమందికి అయితే వాగ్దానాలు ఇచ్చారు అవన్నీ యేసుక్రీస్తునందు అవును ఆమేన్ అనబడి ఉంటుండగా తండ్రి, అటు బలమైన నీ కృప కలిగిన కార్యములన్నీ చేసి ప్రభు మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ బలమైన కార్యాలు జరిగించి అయా ప్రతి బిడ్డల విశ్వాసాన్ని అధికం చేసి ప్రభా విశ్వాసంలో స్థిరులై మరింత ముందుకు వెళ్ళడానికి సహాయము దయచేయమని ప్రార్థన. బిడ్డల విషయంలో నీ గొప్ప కార్యాలు జరిగించి తండ్రి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేసి అయ్యా చల్లారిపోయిన ప్రతి విశ్వాసాన్ని అయ్యా తండ్రి అడుగుతున్న విశ్వాసాన్ని ఈ వాక్యం ద్వారా తిరిగి బలపరచండి. మీరు వారి జీవితంలో ప్రతి వాగ్దానం నెరవేర్చగలిగిన గొప్ప దేవుడు తండ్రి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. Marriage, life settlement, jobs, everything తండ్రి నీ కృపను అనుగ్రహించి అరికన అయ్యా సమస్యలు అన్నీ తొలగించు, అన్నీ తొలగించు. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందు. చూస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరును ఆశీర్వదించి దీవించి మేము ఈ పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థన ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, ఇతరులకు షేర్ చేయడం ద్వారా తండ్రి ప్రభా ఆర్థికంగా ప్రతి ఆర్థికంగా సపోర్ట్ చేసిన ప్రతి బిడ్డను అయ్యా మాకు ఇచ్చిన ప్రేరణ ప్రతి బిడ్డ విషయం మీరు అద్భుతాలు చేస్తున్నాను. గర్భఫలముల దీవెన బిడ్డలు పొందుకుని కృప చూపించి మనము పొందు. సమస్త మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మరొకసారి ప్రతి బిడ్డను వారి కుటుంబాల చుట్టూ కంచె కాపుదల ఎవరు సాతాను వారిని ముట్టకుండా బంధించాడు. సాతాను తలములు అన్ని ఇచ్చిన అయ్యా ప్రభు నీ బిడ్డలు సమాధానం క్షేమం అనుగ్రహించు. ఎదురు చూస్తున్న దీవెన అన్నిటితో నింపి మహిమ సమస్త మహిమ నీకే చెల్లిస్తున్న బిడ్డలందరినీ మనం నిశ్చిత సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.